మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇవాళ కందిపప్పు పప్పుచారు.
కందిపప్పుతో pappucharu అంటే కందిపప్పుతోనే చేస్తారు.
ఎందుకు శనగపప్పుతో చేస్తారు చారు, పెసరపప్పుతో చేస్తారు.
సో ఈరోజు కందిపప్పుతోని pappucharu చేసి చూపిస్తాం.
సింపుల్గా కందిపప్పుతో పప్పుచారు చేస్తారు.
ఓకే, ఫస్ట్ ఏంటి
పప్పు పోసుకొని కడగాలి, రెండు సార్లు కడుక్కొచ్చుకోవాలి.
మనకు కావాల్సినంత పప్పు.
కావాల్సినంత పప్పు రెండు సార్లు కడగాలి.
ఓకే, కడుక్కొని వస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు కందిపప్పు అయితే కడుక్కొని వచ్చింది.
రెండు సార్లు కడుక్కొచ్చిన మంచిగా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం పైన. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని పప్పు ఉడికించుకుందాం.
ఇట్లా ఓపెన్గానే ఉండనా?
ఓపెన్గానే ఈ కుక్కర్ మూత పెట్టాను, ఓపెన్గానే ఉడకబెట్టుకోవాలి.
ఓకే,
ఇక పప్పు ఉడికించుకుందాం. కందిపప్పు ఉడికింది,
మంచిగా ఇట్లా వేళ్ళతో ఇట్లా అంటే మెదిగిపోవాలి పప్పు.
మెదిగిపోయింది. ఇక మంచిగా ఉడికింది. చిన్న మంట పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. రుద్దినట్లు అయింది. ఇక పప్పు కూర్చొని పప్పు రుద్దుకుందాం ఇట్లా. ఇక పప్పు ఇట్లా సన్నం రుబ్బుకున్నాము. ఇది పక్కకి పెట్టుకుందాం. ఇక పప్పుచారుకి ఏ నూనె పోసుకుందాం. చారుకు కొంచెమే పడుతుంది. ఇక ముఖ్యమంత్రి చేస్తున్నాం మనం. ఇంకా జీలకర్ర, కొన్ని ఆవాలు, మిరప గింజలు, కొన్ని మెంతాలు, తాలింపు గింజలు.
సో జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరపగింజలు నాలుగు వేసుకున్నాం.
ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకుందాం కదా, టమాటాలు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేస్తేనే స్మెల్ వస్తుంటుంది ఇట్లా. ఇప్పుడు నూనెలో ఇవన్నీ మంచిగా మగ్గించుకోవాలి. ఎర్ర గోలినాక చూపిస్తాం. ఎర్ర గోలిన దగ్గర ఇట్లా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ, కొంచెం అంతా ఇలానే కొంచెం కారం, ఇలానే ఉప్పు వేస్తాం. కారము, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఈ తాలింపులు వేయాలి. ఇవన్నీ మనం కలుపుకుందాం. ఇప్పుడు అన్నీ వేసాం కదా.
ఇప్పుడు ఈ పప్పు పోసుకుందాం, రుబ్బి పెట్టుకున్న పప్పు. ఇప్పుడు పప్పు పోసినా కదా, మన చింతపండు ఎంత తీసుకోవాలంటే నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు అంతా తీసుకున్నా, పెద్ద నిమ్మకాయని. ఇప్పుడు అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు విసికి ఇలా పోసుకోవాలి పప్పులో.
సో ఇప్పుడు మనకు పప్పుచారుకి కావాల్సినంత పల్చగా అడ్జస్ట్ చేసుకున్నాం, నీళ్ళు చింతపులుసు అది ఇది పోసుకొని.
ఇట్లా పలసగా ఇది చూడు, నీకు పలసగా ఉన్నది, మస్తు చిక్క అవుతుంది మళ్ళీ సలగైనా.
కొంచెం చల్లగా అయినాక చిక్కగా అవుతుంది.
ఇది మసలు వేసుకుందాం, మళ్ళీ మసలు పెడదాము. పప్పు చింతపులుసు అన్నీ పోసినాం కదా, మసలు పెట్టుకుందాం జెర్సీ. ఎంత మసలితే అంత మంచిగా ఉంటుంది pappucharu. ఏ pappucharu మంచిగా మసులుతుంది, మంచిగా మసలు మీరు ఇట్లా మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము, లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. ఈ స్టవ్ బంద్ చేసుకుందాము. sambar రెడీ
బా వాసన అయితే ఎక్సలెంట్గా ఉంది.
అయిపోయింది. సింపుల్గా pappucharu
ఎక్కువ కూరగాయలు అవి ఇవి వేసుకొని చేస్తారు, అట్లా కాకుండా జస్ట్ సింపుల్గా అనమాట pappucharu. చాలా బాగుంటుంది ఇది.
ఇది చాలా బాగుంటుంది. అయ్యా ఎన్ని వేసినా కానీ కొంతమంది ముక్కలు తినరు, దోసకాయ తినరు, క్యారెట్ తినరు, ముల్లంగి తినరు. అలాంటి వాళ్ళకి ఇలా సింపుల్గా చారు చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ బాగా నచ్చుతుంది.
కొంచెం అన్నం మెత్తగా వండుకొని తినాలి ఈ sambar, ఈ pappucharu పోసుకొని.
సూపర్
సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
pappucharu. కళ్యామాకు పచ్చిది ఉండాలి, ఇంకా సూపర్గా స్మెల్ ఎట్లా వస్తుంది. మసాలా పొడి ఏది లేదు, sambar మసాలా ఇక్కడ ఏం లేదు.
చాలా బాగుంది,
సింపుల్గా కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లిగడ్డ, టమాటా, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లిగడ్డ అంతే ఇక. సూపర్.
చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోవాలి, గంట కొట్టండి.
Bye bye.
Bye.